Right, breaking news చూస్తున్నాం. అమెరికాపై ఇరాన్ ప్రతీకార చర్యలకు దిగింది. ఖతార్ ఇరాక్లోని అమెరికా సైనిక స్థావరాలపై బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసింది. దోహా శివారులోని అల్ ఉదీద్ వైమానిక స్థావరంపైకి టెహ్రాన్ క్షిపణులు ప్రయోగించింది. ఈ దాడిలో ప్రాణ నష్టం జరగలేదని, ఇరాన్ క్షిపణుల్ని అడ్డుకున్నామని ఖతార్ ప్రకటించింది. ఇరాన్ దాడి విషయాన్ని అమెరికా కూడా ధృవీకరించింది. ఒక్క ఖతార్ స్థావరంపై మాత్రమే దాడి జరిగింది తప్ప మిగతా ఎక్కడ జరగలేదని తెలిపింది. తాజా దాడితో పశ్చిమాసియాలో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఈ నెల పదమూడు నుంచి కొనసాగుతున్న యుద్ధం అనూహ్య మలుపు తీసుకుంది. గల్ఫ్ అంతటా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ముఖ్యంగా ఈ మార్గం గుండా ప్రయాణించే విమానాలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
ولاد هذول قريبات لنا يا ولاد، مو بس المطار، كل الشيء راح.
తమ అణు కేంద్రాలపై అమెరికా ఎన్ని బాంబులు వేసిందో అన్ని క్షిపణులతో తాము దాడి చేసినట్లుగా ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ కోర్ తెలిపింది. తమ దేశ ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వం, జాతీయ భద్రతపై జరిగిన ఏ దాడికైనా ఇరాన్ సమాధానం చెప్పకుండా ఉండబోదని పేర్కొంది. ఇరాన్లోని నతాంజ్, ఇస్ఫహాన్, ఫోర్డో అణు కేంద్రాలపై బీటు బాంబర్లతో అమెరికా విరుచుకుపడిన సంగతి తెలిసింది. దీంతో ఇప్పటి నుంచి ప్రతీకార దాడులకు పాల్పడతామని, పశ్చిమాసియాలో అమెరికా స్థావరాలను లక్ష్యంగా చేసుకుంటామని ఇరాన్ హెచ్చరిస్తూనే ఉంది.
لنا يا ولاد، مو بس المطار، كل الشيء راح.
అమెరికా వైమానిక స్థావరంపై దాడులను ఖతార్ తీవ్రంగా ఖండించింది. ఇది తమ దేశ సార్వభౌమ అధికారాన్ని ఉల్లంఘించడం కిందకే వస్తుందని, అంతర్జాతీయ చట్టాలకు, ఐక్యరాజ్య సమితి ఒప్పందాలకు విరుద్ధమని పేర్కొంది. ఇరాన్ క్షిపణులను ఖతార్ గగనతల రక్షణ వ్యవస్థలు మార్గమధ్యలోనే అడ్డుకున్నాయని, వాటిని సమర్థంగా తిప్పికొట్టాయని ఆ దేశ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి మాజెద్ అల్ అన్సారీ తెలిపారు. ఎవరూ మరణించలేదని, గాయపడలేదని వివరించారు. ఈ దాడులకు స్పందించే హక్కు ఖతార్కు ఉందని అన్నారు.
ولاد هذول قريبات لنا يا ولاد، مو بس المطار.
ఇక సైనిక స్థావరాలపై దాడుల విషయం తెలియగానే అమెరికా అప్రమత్తమైంది. జాతీయ భద్రతా మండలి సమావేశమైంది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఆ దేశ రక్షణ మంత్రి పీటీ హెగ్సెత్ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించారు. పశ్చిమాసియాలోని తమ సైనిక స్థావరాలన్నింటినీ కూడా అమెరికా అత్యంత అప్రమత్తతను పాటిస్తోంది.
اخیر حملات رژیم صهیونیستی در پاسخ به اقدام وحشیانه رژیم پلید آمریکا در بمباران چند مرکز هسته‌ای ایران و در آستانه ماه محرم الحرام عملیات بشارت فتح را به اذن الله شروع کنید. یا ابا عبدالله الحسین، یا ابا عبدالله الحسین، یا ابا عبدالله. ولا حول ولا قوة الا بالله العلی العظیم. گرامی می‌دارم.
రైట్, ఇక అమెరికాపై ఇరాన్ ప్రతీకార చర్యలకు దిగింది. ఖతర్, ఇరాక్లోని అమెరికా సైనిక స్థావరాలపై బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసింది. దోహా శివారులోని అల్ ఉదీద్ వైమానిక స్థావరంపైకి టెహ్రాన్ క్షిపణులను ప్రయోగించింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్లైన్లో అందిస్తారు. సైదులు,
ఎస్ చక్రి, పశ్చిమాసియాలోని అమెరికా సైనిక స్థావరాల లక్ష్యంగా ఇరాన్ దాడులు చేపట్టింది. ఖతార్, ఇరాక్, కువైట్, బహ్రెయిన్లోని అమెరికా స్థావరాలపై ఇరాన్ దాడి చేసింది. ఈ మేరకు ఇరాన్ ప్రభుత్వం వెల్లడించింది. అమెరికాకు సర్వశక్తులతో బదులిస్తామని గతంలోనే ఇరాన్ అమెరికాను హెచ్చరించింది. దాని తగ్గట్టే ఆ దోహాలోని యుఎస్ స్థావరంపై ఆరు మిసైల్స్ ని ప్రయోగించింది. ఈ దాడులను టెహ్రాన్ అధికారికంగా ధృవీకరించింది. గగనతలాన్ని మూసివేసినట్లు ఖతర్ ప్రకటించిన కాసేపటికే పేలుల శబ్దాలు వినిపించాయి. అయితే ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని ఖతార్ ప్రకటించింది. అంతేకాదు, ఇరాన్ ప్రతీకార దాడులు చేయడంపై America Donald Trump situation room కి వెళ్లారు. పశ్చిమాసియాలో నెలకొన్న పరిస్థితులపై గమనించారు. శక్తివంతమైన మిసైల్స్ ని ప్రయోగించినట్టు ఇరాన్ ఆర్మీ దళాలు తెలిపాయి. ఇరాన్ దాడులను తిప్పికొట్టామని ఖతార్ చెప్తూ వస్తుంది. తమపై తమ దేశంపై ఇరాన్ ప్రయోగించిన మిసైల్స్ ని తిప్పికొట్టినట్లు ఖతార్ రక్షణ శాఖ అధికారికంగా ప్రకటించింది. ఆల్ ఉదీద్ ఎయిర్ బేస్ పై క్షిపణి దాడిని తాము అడ్డుకున్నట్లు కూడా పేర్కొంది. దాడుల్ని ఖండించింది. ఇరాన్ దురాక్రమణకు బదులివ్వకుండా వదిలిపెట్టబోమని హెచ్చరించింది. యుద్ధం తాము ప్రారంభించలేదని ఇరాన్ అధ్యక్షుడు పెజెష్కియాన్ తెలిపారు. దాడులు చేపట్టక ముందు ఎక్స్ లో ఆయన అధికారికంగా పోస్ట్ చేశారు. ఖతార్కు సంఘీభావం తెలిపిన ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇరాన్ ప్రతిదాడుల నేపథ్యంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ స్పందించారు. ఖతార్కు సంఘీభావం ప్రకటించారు. ఆ దేశంతో సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిపిన మోక్రాన్ వెంటనే ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని సూచించారు. ఇరుపక్షాల సమయం పాటించాలని, చర్చలు ప్రారంభించాలని ఆయన అన్నారు. అయితే ఖతార్లోని తమ మిలిటరీ స్థావరాలను ఇరాన్ క్షిపణులు తాకలేదని అమెరికా అధికారికంగా వెల్లడించింది. అమెరికాపై ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ సోమవారం కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో యుద్ధం ప్రారంభించింది. అగ్రరాజ్యం అని తాము ముగింపు పలుకుతామని పేర్కొంది. ఈ క్రమంలోనే త్వరలోనే పశ్చిమాసియాలో తమ బలగాలను లక్ష్యంగా చేసుకుని ఇరాన్ ప్రతీకార దాడులు చేపట్టే అవకాశం ఉందని అమెరికా వర్గాలు ఇటీవల అంచనా వేశాయి. అంచనా వేసిన నలభై ఎనిమిది గంటల్లోనే దాడులు చేసింది ఇరాన్.
Right
ఇంతలోనే టెహ్రాన్ ప్రతీకార దాడులు కూడా ప్రారంభమయ్యాయి. పశ్చిమాసియాలోని దాదాపు నలభై వేల మంది సైనికులను అమెరికా మోహరించింది. Egypt, Iraq, Jordan, Qatar, Syria, Saudi Arabia తదితర దేశాల్లో దాదాపు పంతొమ్మిది ప్రాంతాల్లో వాషింగ్టన్ సైనిక స్థావరాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది.
right Saidulu.
దాదాపు పదివేల మంది సైనికులు ఖతార్లో ఆల్ ఉదీద్ ఎయిర్ బేస్ లో ఉన్నట్టుగా కూడా ఇరాన్ టార్గెట్ గా చేసుకుని దాడులు చేసింది. అయితే వాస్తవంగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధంలో భాగంగా ఈ మధ్య కాలంలో ఇజ్రాయెల్ కి సపోర్ట్ గా అమెరికా ఇరాన్ హెచ్చరించింది, యుద్ధం ఆపేయాలని చెప్పేసి సూచన చేసింది. అయితే ఇరాన్ ఆ వెనక్కి తగ్గలేదు, ఖచ్చితంగా ఇజ్రాయెల్ ను టార్గెట్ గా చేసుకుని దాడులు చేస్తామని చెప్పేసి కూడా ప్రకటన చేసింది. అయితే అమెరికా నేరుగా ఇరాన్ అణుస్థావరాలను టార్గెట్ గా చేసుకుని ఆ యుద్ధం చేసిన నేపథ్యంలో అమెరికాపై ప్రతిదాడి ఉంటుందని ఇరాన్ హెచ్చరించిన నేపథ్యంలో ఖతార్ లో ఉన్నటువంటి అమెరికా ఎయిర్ బేస్ల పైన ఈ ఇరాన్ దాడి చేసినట్టు కూడా మనకి సమాచారం.